Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, మరి సరికొత్త వీడియోతో వచ్చినాం. ఈరోజు మనం చూస్తున్న గిత్త వచ్చేసి గోవింద్ గారి గిత్త. ఇది ఇంకా పళ్ళు వేయలేదు ఫ్రెండ్స్. ఇది యనగండ్ల, ఈ అడ్రస్ వచ్చేసి యనగండ్ల గ్రామం, సి బెళగల్ మండలం, కర్నూలు జిల్లా వారి గిత్త. ఇది సింగిల్ ఉంది. ఇది ఇంకా పళ్ళు వేసలేదు ఫ్రెండ్స్. ఇది 60 సైజు ఉంది. ఇది గోవింద్ గారి గిత్త ఇది. మీరందరూ లైక్ చేయాలా, షేర్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా ఫ్రెండ్స్. మంచి సైజు గిత్త ఇది. 60 సైజు ఉంది ఇది. ఇంకా పళ్ళు వేసలేదా ఇది? వేసలేదా? ఓకే. మంచి సైజు గిత్త ఇది. మీరు చూడొచ్చు ఈ వీడియోలో. ఇది పళ్ళు చూపి ఒకసారి.
అవసరమైతే.
ఇంకా పళ్ళు వేయలేదు ఫ్రెండ్స్ ఈ గిత్త. ఎంత? 60 సైజు, 61? 60 కొద్ది పైన ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. నాకు వెళ్ళి చూడ పరి. చేది ఇది. రైట్, లోపల కట్ అయిపోయింది. గోవింద్ గారి గిత్త ఇది. ఎవరైనా వస్తే ఇస్తారు కదా ఫ్రెండ్స్, ఎవరైనా కావాలంటే అమ్ముతారు. ఇది ఇప్పుడు ప్రస్తుతంకి టైర్ బేటా వేస్తున్నారు వీళ్ళు. ఎవరైనా వస్తే ఇస్తామంటున్నారు. మరి చూడొచ్చు మీరు.